సో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఆయన మూవీస్ అంటేనే ఫ్యాన్స్ లో పండగ వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మూవీస్ కి ఒక స్పెషల్ హైప్ ఉంటుందని చెప్పొచ్చు, స్పెషల్ క్రేజ్ ఉంటుందని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో మొన్న రీసెంట్ గా చూసుకుంటే గనక పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది ఆ మూవీ మంచి టాక్ అయితే క్రియేట్ చేసుకుందని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు చూసుకుంటే గనక ఓజీ మూవీ అయితే రాబోతుంది. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడు ఎప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఓజీ మూవీ అయితే గ్రాండ్ గా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే రిలీజ్ అవబోతుంది. సో మరి ఈ నేపథ్యంలో ఈ మూవీ చూసుకుంటే గనక సుజిత్ దర్శకత్వంలో రాబోతున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ప్రియాంక మోహన్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్ గా నటించబోతున్నారు. సో అంటే ఈ మూవీలో చూసుకుంటే గనక శ్రీలీల కూడా ఒక ఐటమ్ సాంగ్ లో కూడా పవన్ కళ్యాణ్ పక్కన మెరవబోతున్నారని చెప్పొచ్చు. మరి ఈ మూవీలో ఇప్పటికే అంటే గ్లిమ్స్ కానివ్వండి, లుక్స్ కానివ్వండి, ఇప్పటికే రిలీజ్ అవ్వడం తోటి, సాంగ్స్ కూడా రిలీజ్ అవ్వడం తోటి ఇప్పటికే ఆకాశాన్ని అయితే ఎత్తాయని చెప్పొచ్చు. అలాంటిది మొన్న రీసెంట్ గా వినాయక చవితి సందర్భంగా సువ్వి సువ్వి అనే సాంగ్ కూడా రిలీజ్ చేశారు. అలాంటిది సాంగ్ కూడా మంచి రెస్పాన్స్ అయితే కైవసం చేసుకుందని చెప్పొచ్చు. అలాంటిది ఆ అంతకుముందు కూడా ఓజీకి సంబంధించిన ఫైర్ స్ట్రామ్ అనే సాంగ్ కూడా ఒక సూపర్ సక్సెస్ అంటే సూపర్ రియాక్షన్ అయితే రెస్పాన్స్ అయితే అందుకుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మంచి వ్యూస్ ని కూడా కైవసం చేసుకుంది. సో అలాంటిది సాంగ్స్ కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, లుక్స్ కానివ్వండి, ఒక హై లెవెల్ నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ మూవీ అని చెప్పొచ్చు హరిహర వీరమల్లు. అలాంటిది మూవీ మంచి బస్ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ the second movie ఓ G అయితే రాబోతుంది. సో ఓజీ గురించి ఫ్యాన్స్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అండ్ అలాగే సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ అందడంతో మూవీ మీద కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీలో చూసుకుంటే కనుక కీలక పాత్రలో చాలా మంది నటీనటులు అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఒక గ్యాంగ్స్టర్ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే నేమ్ తోటి ఈ మూవీ అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే బ్యాక్ డ్రాప్ తోటి స్టోరీ కానివ్వండి, అండ్ అలాగే ఆ సాంగ్స్ అంటే నైన్టీస్ లో ఉన్న మెలోడీ సాంగ్స్ లాగా ఉన్నాయంటూ కూడా ఒక టాక్ అయితే సంతరించుకుందని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో అంటే రిలీజ్ కి ముందే అంటే ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవబోతున్నట్టు తెలుస్తుంది మూవీ. అలాంటిది రిలీజ్ కి ముందే ప్రీమియం షోస్ పరంగా చూసుకుంటే కనుక ఇండియాలో కానివ్వండి లేకపోతే యుఎస్ లో కూడా ఒక మంచి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. అంటే యుఎస్ లో చూసుకుంటే కనుక టోటల్ గా అంటే వెంకీ బాక్స్ ప్రకారం చూసి బాక్స్ ఆఫీస్ ప్రకారం చూసుకుంటే కనుక టోటల్ గా twenty two thousand four hundred and twenty two tickets అయితే బుక్ అయ్యాయని చెప్పొచ్చు. అలాంటిది సుమారు వన్ త్రీ త్రీ హండ్రెడ్ లొకేషన్స్ లో థర్టీన్ హండ్రెడ్ షోస్ కూడా పడనున్నట్టు తెలుస్తున్నాయి. అలాంటిది రిలీజ్ కి ముందే ప్రీమియం షోస్ కి సంబంధించి యుఎస్ లో మంచి టాక్ అయితే సంతరించుకుందని చెప్పొచ్చు. సో మరీ క్రమంలోనే అంటే ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీగా పవన్ కళ్యాణ్ గారు ఇదే ఒక మొట్టమొదటి సినిమా అని చెప్పొచ్చు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మూవీస్ లో నటించారు, ఎన్నో సూపర్ హిట్స్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. కాకపోతే ఒక గ్యాంగ్స్టర్ మూవీగా నటించడము ఇదే the first movie అని చెప్పొచ్చు. సో మరి ఓజీకి సంబంధించి అండ్ అలాగే యుఎస్ ప్రీమియం షోస్ కి సంబంధించి ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, తాజాగా నేడు వినాయక చవితి సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రియాంక మోహన్ ఓజీ సినిమా నుంచి మంచి మెలోడీ సాంగ్ రిలీజ్ చేశారు. అలాంటిది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అలాంటిది డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య నిర్మాణంలో సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా భారీగా తెరకెక్కుతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్ కానివ్వండి, ఒక సాంగ్ పవన్ కళ్యాణ్ లుక్స్ తోనే సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటాయి. అలాంటిది తాజాగా నేడు వినాయక చవితి సందర్భంగా ఓజీ సినిమా నుంచి మంచి మెలోడీ సాంగ్ కూడా రిలీజ్ చేశారు. ఈ cinema nineties backdrop star కథ కావడంతో పాటు అప్పటి పాటలాగానే మెలోడీలో మెప్పించింది. ఈ పాటను కళ్యాణ్ కళ్యాణ్ చక్రవర్తి రాయగా తమన్ సంగీత దర్శకత్వంలో శృతి రంజన్ రంజని పాడింది. ఈ సాంగ్ ని పవన్ కళ్యాణ్ ప్రియాంక మోహన్ పై ఆ ప్రేమ సాంగ్ లా చిత్రీకరించారు. సో ఈ నేపథ్యంలోనే ఆ ఇక OG cinema September twenty fifth న గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ క్రోర్స్ జరిగిందని సమాచారం. అలాంటిది Pawan Kalyan O G cinema release అవ్వకముందే ప్రీమియం షోస్ పరంగా మంచి సక్సెస్ రేట్ అయితే అందుకుందని చెప్పొచ్చు. అలాంటిది సాంగ్స్ పరంగా కానివ్వండి, గ్లిమ్స్ పరంగా అండ్ అలాగే లుక్స్ పరంగా ఇప్పటికే రిలీజ్ అవ్వడం తోటి మంచి టాక్ అయితే సంతరించుకున్నాయి. ఆ మూవీని కూడా ఆకాశాన్ని అయితే ఎత్తేసాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో సుజిత్ దర్శకత్వంలో ఈ మూవీ అయితే రాబోతుంది. అలాంటిది ప్రియాంక మోహన్ అయితే హీరోయిన్ గా నటించబోతున్నట్టు తెలుస్తుంది. సో ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కథతోటి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మూవీస్ లో నటించిన, అంటే యాక్షన్ కానివ్వండి, కుటుంబ నేపథ్యంలో ఎలాంటి ఎంటర్టైన్మెంట్ మూవీస్ కానివ్వండి, ఎన్నో మూవీస్ లో నటించిన ఒక గ్యాంగ్స్టర్ మూవీగా రిలీజ్ అవ్వడం, పవన్ కళ్యాణ్ రావడం ఇదే ఫస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు ప్రేక్షకుల్ని ఎలా అలరించబోతుందనే ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా తీవ్రంగా ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే మూవీ చూసుకుంటే కనుక యాక్చువల్ గా ట్వంటీ ఫిఫ్త్ న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాంటిది మూవీ రిలీజ్ అవ్వక ముందే ప్రీమియం షోస్ పరంగా చూసుకుంటే గనక యుఎస్ లో మంచి టాక్ అయితే సంతరించుకుందని చెప్పొచ్చు. సో టోటల్ గా చూసుకుంటే కనుక ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ థౌసండ్ టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి. అండ్ అలాగే త్రీ హండ్రెడ్ లొకేషన్స్ లో టోటల్ థర్టీన్ హండ్రెడ్ షోస్ కూడా పడున్నట్టు తెలుస్తున్నాయి. సో ఫైనల్ గా అంటే ఇండియన్ ఇండియన్ రూపీస్ లో చూసుకుంటే కనుక సుమారు సిక్స్ క్రోర్స్ వరకు కలెక్షన్ అయ్యే ఛాన్స్ ఉందన్నట్టయితే కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు ఒక మంచి బస్ క్రియేట్ చేస్తే ఓజీ మూవీ మీద కూడా ఫ్యాన్స్ అయితే ఒక భారీ స్థాయి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది పవన్ అంటేనే ఆ పవన్ పవన్ కళ్యాణ్ పేరులోనే ఆ పవర్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఆ పవర్ కోసం, ఆ మూవీ కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో త్వరలోనే ఇంకో ట్వంటీ ఫిఫ్త్ అయితే మూవీ రాబోతుంది. అలాంటిది ఈ మూవీకి సంబంధించిన లుక్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, లిరికల్ సాంగ్స్ కానివ్వండి, మంచి బస్ క్రియేట్ క్రియేట్ అవ్వడంతో మూవీ కూడా ఎలా ఉండబోతుందనే ఇది కూడా చాలా మంది ఫ్యాన్స్ లో అయితే ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని చెప్పొచ్చు. సో ఫైనల్ గా మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి చెప్పొచ్చు. కాకపోతే మూవీకి సంబంధించి రిలీజ్ అయిన తర్వాత మరి ప్రేక్షకులను ఏ విధంగా అలరించబోతుందో వేచి చూడాల్సిందే.